స్వామి శరణమయ్యప్ప. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాత నుండి మందిరం నుండి మొదలైనటువంటి ఈ యొక్క మహాపాదయాత్ర, నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. ఈ మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు పదిహేనవ రోజు ఉదయం బీచ్పల్లి హనుమాన్ రామాలయం నుండి బీచ్పల్లి హనుమాన్ రామాలయం నుండి కోల్డ్ స్టోరేజ్ వరకు ఇరవై నాలుగు కిలోమీటర్ల మహాపాదయాత్ర. ఈ మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు స్వాములందరూ కుటుంబ సభ్యులుగా మెదులుతూ ఈ యొక్క మహాపాదయాత్రను దిగ్విజయంగా కొనసాగుతున్నది. ఈ యొక్క మహాపాదయాత్రలో ఎటువంటి ఆటుపోట్లు లేకుండా సక్రమంగా అందరూ పాదయాత్ర నియమావళిని పాటిస్తూ ఈ యొక్క మహాపాదయాత్రను దిగ్విజయంగా దిగ్విజయంగా నడుస్తుంది. స్వామి శరణం. స్వామి
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. బీచ్పల్లి నుండి
స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ బాసర అమ్మవారి టెంపుల్ నుంచి ఈ పాదయాత్రని మొదలు పెట్టడం జరిగింది స్వామి. స్వామి శరణం. మేము వచ్చేసి డిచ్పల్లిలో జాయిన్ అయ్యాము. ఇది నలభై ఐదు రోజుల మహాపాదయాత్రల భాగంగా ఈరోజు వచ్చేసి బీచ్పల్లి నుండి కృష్ణానది నుండి జోగులాంబ పీఠం అలంపూర్ ఎక్స్ రోడ్ అమ్మవారిని టె- టెంపుల్ని ఈరోజు దర్శనం చేసుకుంటాం స్వామి. అందులో భాగంగా ఒక్కొక్కరిది ఒక్కొక్కరు ఊరుంది స్వామి. నిజామాబాద్, భీమ్గాల్, బడా భీమ్గాల్, సికింద్రాపూర్, మానాల మా Guruswamy, Nizamabad Murthy Guruswamy, retired police officer వెనకకున్నాడు గురుస్వామి. స్వామి శరణం. తెలంగాణ ఇలా ముద్దు పెడతాం అయ్యప్ప. ఈ పాదయాత్రలో భాగంగా అందరము సకాలంగా ఈ ఎప్పుడు అయితే అయ్యప్పని చేరుకోవాలన్న సంకల్పంతోనే ఉన్నాము. ఎట్లా అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక్కొక్కరికి ఏంటంటే అరవై నుంచి అరవై ఐదు డెబ్బై సంవత్సరాల స్వాములు కూడా ఈ పాదయాత్రలో పాల్గొనడం ఇది చాలా గర్వంగా ఉంది. ఇది మహా అద్భుతం స్వామి పాదయాత్ర అంటే. ఈ పాదయాత్ర చేయడం అంటే అంత ఆషామాషి కాదు స్వామి. స్వామి శరణమయ్యప్ప.
అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధి నుండి శబరిమల శ్రీ అయ్యప్ప సన్నిధానం వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు పదిహేనవ రోజు పదిహేనవ రోజు బీచుపల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ నుండి మనుపాడు విలేజ్ మొత్తం ముప్పై నాలుగు కిలోమీటర్ల పాదయాత్ర ఈరోజు. స్వామి శరణమయ్యప్ప.